కారెట్ నా పేరు డాక్టర్ షెగుఫ్తా నేను న్యాచురపతి డాక్టర్ని క్యారెట్ అండి క్యారెట్ ఒక అద్భుతమైన వెజిటేబుల్ మీ అందరికి తెలిసింది క్యారెట్ మనం ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ తగ్గిస్తుంది అండ్ క్యారెట్ తీసుకోవడం వల్ల స్కిన్ హెల్దీగా ఉంటుంది స్పెషల్లీ ఐస్ హెల్దీగా ఉంటాయి హార్ట్కి చాలా మంచిది డైజెషన్కి చాలా మంచిది వెయిట్ తగ్గడానికి చాలా మంచిది హెయిర్ కోసం చాలా మంచిది నరాల తిమ్మిర్లు బలహీనతులు చాలా మంచిది అసలు ఏమి ఇంత న్యూట్రిషన్ ఎంత న్యూట్రిషన్ ఉంటుంది ఇందులో అసలు ఏమేమి విటమిన్స్ ఉంటాయి ఎందుకు అంత బెనిఫిట్ అసలు ఏ టైంలో తీసుకోవాలి ఏ పద్ధతిలో తీసుకోవడం వల్ల మనకి క్యారెట్స్ వల్ల ఇంత బెనిఫిట్స్ ఉంటాయని దాని గురించి క్లుప్తంగా తెలుసుకుందాం క్యారెట్ ఒక అద్భుతమైన వెజిటబుల్ మనం ఆల్రెడీ చెప్పేసాం ఎందుకంటే దీంట్లో రిచ్ కెరోటిన్ ఉంటుంది విటమిన్ ఏ ఎక్కువ ఉంటుంది మోర్ ఫైబర్ ఉంటుంది పొటాషియం ఎక్కువ ఉంటుంది అండ్ స్పెషల్లీ పొటాషియం ఎక్కువ ఉంటే మీకు తెలుసుగా బెనిఫిట్స్ ఎంత బాగుంటాయి జాయింట్స్కి అండ్ విటమిన్ సి ఎక్కువ ఉంటుంది ఇందులో ఇన్ని ఉండడం వల్ల దీంట్లో మోర్ ఫైబర్ ఉండడం వల్ల బరువు తగ్గడానికి చాలా యూజ్ విటమిన్ ఏ బీటా కెరోటిన్ ఇవి ఉండడం వల్ల మనకి ఐ సైట్కి ఎంత అద్భుతంగా పనిచేస్తుంది అంటే చాలా మంది మనకు అందరికీ తెలుసు చిన్నప్పటి నుంచి మన చిన్నపిల్లలు చిన్నపిల్లగా ఉన్నప్పుడు పిల్లలు మన పేరెంట్స్ చెప్పేవాళ్ళు క్యారెట్ తిన్ను కంటి సమస్య పోతారు క్యారెట్ తిన్ను అప్పుడు మనకు అంత పెద్ద కంటి సమస్యలు ఉండేవి కాదు చిన్నప్పుడు ఈ జనరేషన్ పిల్లలకి డెఫినెట్గా మనకి మొబైల్ యూజింగ్ అధికంగా అయిపోవడం వల్ల ఆల్మోస్ట్ చిన్న పిల్లలకి అన్నం పెడుతున్నా సరే మనము ఇలాగ మొబైల్ యూస్ పెట్టకపోతే వాళ్ళు తినరు అది అట్లీస్ట్ కొద్ది రెండు మొదలైన తింటారు కదా మనం మొబైల్ పెట్టేస్తుంటాం ఆ మొబైల్ పెట్టడం వల్ల తినేంది బాడీకి అంటట్లేదు అనే విషయం పక్కన పెట్టండి అది ఎలాగో అంటట్లేదు అయినా మనం ఏదో తినాలి పుష్ చేయాలి వాళ్ళు తినడానికి అని చెప్పి అలవాట్లు చేశాం సో దానివల్ల కంటి సమస్యలు ఎక్కువైపోతున్నాయి సో కంటి సమస్యలు అధికంగా అవుతున్నాయి కాబట్టి నేను చాలా వీడియోస్లో క్యారెట్స్ తినండి క్యారెట్స్ తినండి తింటాను అసలు క్యారెట్స్ తినడం వల్ల రిచ్ బీటా కెరోటిన్ ఉంది విటమిన్ ఏ ఎక్కువ ఉంది విటమిన్ సి ఎక్కువ ఉంది పొటాషియం ఎక్కువ ఉంది ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఐస్కి అంత బెనిఫిట్ ఉన్నాయి అనమాట సో చాలా వరకు మనం చూసాము కంటి సమస్యలు చాలా వరకు కంట్రోల్ అవుతాయి క్యారెట్స్ తినడం వల్ల అండ్ కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఎవరికైనా సరే మోషన్ సమస్య ఉందంటే క్యారెట్ ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అది కూడా చాలా వరకు కంట్రోల్ అవుతుంది స్కిన్ చాలా ఇప్పుడు మనం చాలా వీడియోస్లో చెప్పింటాం స్కిన్ చాలా ట్యానీగా ఉన్నా డస్టీగా ఉన్నా లేదంటే కొంతమందికి స్ట్రెచ్ మార్క్సెస్ ఎక్కువగా ఉన్నా క్యారెట్ని మిక్సీ పట్టేసేయండి మంచిగా స్మూత్ పేస్ట్ చేసి కొద్దిగా అలోవేరా జల్లు కొద్దిగా హనీ కలిపేసుకొని కొద్దిగా మంచిగా పేస్ట్ లాగా చేసుకొని బాడీ అంతా పెట్టి స్నానం చేయండి స్కిన్ చాలా గ్లో వస్తుంది అని చెప్పాం ఎందుకంటే దాంట్లో ఉన్న కంటెంట్స్ ఇప్పుడు చెప్పినట్టు మోర్ న్యూట్రిషన్ కాబట్టి ఇంటేక్ తీసుకోవడం వల్ల కంటి సమస్యలు పోతాయి హెయిర్ సమస్యలు పోతాయి బరువు తగ్గుతాం స్కిన్ చాలా గ్లో వస్తుంది హార్ట్కి చాలా మంచిది గట్కి చాలా మంచిది దాన్ని మనం స్కిన్కి ఎక్స్టర్నల్ అప్లై చేసుకోవడం వల్ల చాలా నెప ఎక్కడ ఉన్నా సరే బీచెస్కి వెళ్ళాము లేదంటే ఏదైనా వేరే సమ్ విలేజెస్కి వెళ్ళాము ఎక్కడైనా వెళ్ళాం అనుకోండి మ్యాక్సిమం తొందరగా ట్యాన్ అవుతాం మనం అనుకుంటాం యాక్చువల్లీ ఆ ట్యానింగ్ ఏం కాదు అది మ్యాక్సిమం మనం ఎండకి తిరుగుతూ ఉంటాం కాబట్టి ఎక్కువ అలుపు వస్తుంది కాబట్టి అలుస్తాం కాబట్టి మనం ఆ ట్యాన్ పెట్టినట్టు వస్తుంది అలాంటప్పుడు మనము మంచి క్యారెట్ని మిక్సీ పెట్టేసి బాడీ అంతా పెట్టేస్తా అనేది చాలా స్కిన్ గ్లో వస్తుంది మనకి కాబట్టి అండ్ కంటి సమస్యలు కూడా చాలా మంచిది అండ్ డైజెషన్కి చాలా చాలా మంచిది డైజెషన్ ఇంప్రూవ్ చేస్తుంది మనకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంది గ్యాస్ట్రైటీస్ ఉంది చాలామంది క్యారెట్లు పచ్చి క్యారెట్లు తినేస్తూ ఉంటారు వాళ్ళకి ఏంటంటే ఆ స్ట్రక్ అయిపోవడం వల్ల గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అధికంగా అనిపిస్తూ ఉంటుంది యాక్చువల్లీ చెప్పాలంటే క్యారెట్ ఇలా తీసుకుంటే మనకి గ్యాస్టిక్ ప్రాబ్లమ్స్ రావు క్యారెట్ని స్మూత్ పేస్ట్ చేసేసుకోండి లేదంటే క్యారెట్ని ఉడగబెట్టేసేయండి వేసి ఉడగబెట్టేసేయండి బాగా స్మాష్ చేసేసేయండి స్మాష్ చేసిన దాన్ని పో మనం సూప్ లాగా అండి క్యారెట్ సూప్ అసలు క్యారెట్లో మనం ఎన్ని రకాలుగా యూజ్ చేయండి మనం లంచ్ చేయడానికి ముందు హెవీగా లంచ్ చేస్తాం కాబట్టి మేబీ అది తిన అది డైజెషన్ అవ్వాలనుకోండి చాలా టైం పడుతుంది ఈజీగా డైజెషన్ అవ్వడానికి మనకి ఏం చేస్తాం కీరా ముక్కలు క్యారెట్ బీట్రూట్ని సలాడ్ లాగా చేసుకొని తీసుకుంటాం ఆ క్యారెట్ సలాడ్ లాగా తీసుకోవడం వల్ల ఒక లేయర్ ఆఫ్ ద స్టమక్ అంతా కూల్ గా నార్మల్గా ఉంటుంది అప్పుడు మనం లంచ్ చేయడం వల్ల ఈజీ డైజెషన్ అవుతుంది అది క్యారెట్ బెనిఫిట్ ఎందుకంటే దాంట్లో న్యూట్రిషన్ చూసాం కదా ఎంత ఉందో సో అలా క్యారెట్ని సలాడ్ లాగా తీసుకోవచ్చు చాలా మంది పిల్లలకి క్యారెట్ని క్యారెట్ మనం క్యారెట్ హల్వా చేస్తాం కదా అది కూడా చాలా మంచిది అట్లీస్ట్ ఈ రకంగా పిల్లలు తింటారు కదా అని క్యారెట్ హల్వా చేస్తుంటాం మనం క్యారెట్ని బాగా తురిమేసి కొద్దిగా ఇలాచి పౌడర్ వేసి కొద్దిగా బెల్లం పౌడర్ వేసి కొన్ని పంకిన్ సీడ్స్ వేయండి చాలా బాగుంటుంది టేస్ట్ పంకిన్ సీడ్స్ ఫ్లాక్స్ సీడ్స్ సన్ఫ్లవర్ సీడ్స్ని మిక్సీ పట్టేసి అది కూడా వేసేసుకొని మంచిగా గ్రైండ్ చేసేసి కొద్దిగా స్టీమ్ పెట్టేసేయండి స్టీమ్ పెట్టిన తర్వాత మంచిగా హల్వా తింటే అసలు ఏమీ లేదు కొద్దిగా వేసుకుంటే కొద్దిగా బటర్ వేసి జీడిపప్పులో అవన్నీ వేసేసుకొని కొద్దిగా ఆ క్యారెట్ హల్వాలు తీసుకోండి చెప్తుంటే చూస్తారా నూరు ఓరి నూరు ఓరినట్టుంది అంత బాగుంటుంది క్యారెట్ హల్వా క్యారెట్ హల్వాని మనం ఏం చేస్తాము అంత పాలేసి అవిసే ఇవే అవన్నీ అవసరం వెజిటబుల్ ఏదైతే క్యారెట్ని బాగా చాప్ చేసేసి బెల్లం కొద్దిగా వేసేసి ఇలాచి కొద్దిగా వేసేసి కొద్దిగా మంచిగా స్టీమ్ పెట్టేస్తాం అనుకోండి బాగా కొద్దిగా దాంట్లో ఉన్న వాటర్ వల్ల స్మూత్ అయిపోతుంది దాంట్లో కొద్దిగా పంకిన్ వాటర్ మిలన్ ఫ్లాక్ సీడ్స్ పూలు మకాన ఏదో ఒక నట్స్ వేసేసుకొని మంచిగా కలిపేసుకొని కొద్దిగా బటర్ వేసి లైట్గా దాంట్లో నట్స్ అన్నీ వేసేసుకొని ఆ నట్స్ ఇందులో కలిపేసుకుంటే ఇంకా టేస్ట్ అల్టిమేట్ ఉంటుంది పిల్లలకి అట్లీస్ట్ ఏదో రకంగానే ఇవ్వాలి ఈ రక మనం క్యారెట్ని సలాడ్ లాగా తింటే ఇంకా అద్భుతం దాన్ని వెళ్ళిపోయి అట్లా అసలు దేంట్లో కూరల్లో మా పిల్లలు క్యారెట్ చూసిన వెంటనే ఇష్టపడట్లేదంటే ఈ రకంగా వండండి ఇంకా క్యారెట్ని మనం రకరకాల ఇప్పుడు క్యారెట్ రైస్ వండమంటుంటాను చాలామందికి క్యారెట్ని మిక్సీ పట్టేసి ఆ మిక్సీ పట్టేసిన తర్వాత ఆ పిప్పంతా జ్యూస్ లాగా ఉంటుంది కదా దాంట్లో ఈ రైస్ వేసి మూత పెట్టేస్తే స్టీమ్ అయిపోయి రైస్ ఎంత క్యారెట్ రైస్ క్యారెట్ రైస్ అంటే అంత కట్ చేసి వస్తూ ఉంటారు అట్లా నాలుగైదు క్యారెట్లు మిక్సీ పట్టేసి వేసి ఆ నీళ్ళలో రైస్ వేసేసి కొద్దిగా లైట్గా కొద్దిగా వేసుకునే వాళ్ళు సాల్ట్ వేసుకుంటా లేకపోతే లేదు మూత పెట్టేస్తే రైస్ అలా ఉడికిపోతా అలా క్యారెట్ రైస్ లేదంటే క్యారెట్తో చేసిన ఇడ్లీస్ క్యారెట్ని బాగా మిక్సీ పట్టేసి ఆ చాప్ చేసిన దాన్ని ఇడ్లీ బ్యాటర్స్లో కలిపేసి ఇడ్లీ చేసేసేయండి దోశ బ్యాటర్స్లో దోశ కలిపి చేసేసుకోండి క్యారెట్ చట్నీ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది ఇంకా చెప్పండి మేడం ఎన్ని చెప్తారంటే డెఫినెట్గా మీరు చాలా వీడియోస్లో చూసే ఉంటారు క్యారెట్స్ రెసిపీస్ అనుకోండి రకరకాల రకరకాలు వస్తాయి కానీ అది వండే విధానంలో మనం ఏం వాడుతున్నాం అనేది చాలా ఇంపార్టెంట్ క్యారెట్ని రకరకాలుగా ఉడకబెట్టి దాన్ని లేదంటే కొద్దిగా ఆయిల్ వేసి ఫుల్గా ఫ్రై చేసేస్తూ ఉంటారు అలా కాదు స్టీమ్ చేసుకోండి క్యారెట్ ఎప్పుడైనా సరే పచ్చిక తింటే చాలా మంచిది ఒకవేళ కొన్ని కేసెస్లో పచ్చిక ఉంటాం అలాంటప్పుడు స్టీమ్ చేసుకొని దీన్ని రకంగా తీసుకుంటే ఎన్ని బెనిఫిట్స్ ఉంటాయి క్యారెట్ ఇడ్లీ క్యారెట్ దోశ క్యారెట్తో హల్వా చేసుకోవచ్చు క్యారెట్ సాంబార్లో వేస్తూ ఉంటాం క్యారెట్ రసం చేయొచ్చు క్యారెట్ రసం కూడా అద్భుతంగా ఉంటుంది సో ఇన్ని రకాలు ఉన్నాయి లేదంటే చాలామంది పిల్లలు స్నాక్స్ అవి అంటారు కదా క్యారెట్ పల్ పలుపులో కొద్దిగా మనం రాగి పిండి వేసేసి కొద్దిగా జొన్నపిండి కలిపేసుకొని కుకీస్ చేయొచ్చు చిన్న చిన్న బిస్కెట్స్ లాగా కుకీస్ చేయొచ్చు రాగి జొన్న జొన్నపిండి క్యారెట్ పల్ప్ వేసేసుకొని కొద్దిగా వేస్తే బ్రౌన్ షుగర్ వేసేసి ఇలాచి పౌడర్ వేసేసుకొని కలిపేసుకొని మంచిగా కుకీస్ చేయొచ్చు చాలా అద్భుతంగా ఉంటాయి అవి కూడా ఎన్ని రకాలుగా వండుకోవచ్చు క్యారెట్స్ని సో దాంతోపాటు క్యారెట్స్ తినడం వల్ల చెప్పాన కంటి సమస్యలు హండ్రెడ్ పర్సెంట్ తగ్గుతాయి డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది హార్ట్ హెల్దీగా ఉంటుంది బురువు తగ్గుతాము ఒకవేళ అధికంగా ఉంటే జుట్టు హెల్దీగా ఉంటుంది ఇన్ని రకాల బెనిఫిట్స్ ఉన్నాయి సో క్యారెట్ని అద్భుతంగా తినండి ప్రతిరోజు తినండి క్యారెట్ హెల్దీగా ఉంటాం సో హెల్దీగా ఉంటాం యాక్టివ్గా ఉంటాం సో ఖచ్చితంగా చేయండి హెల్దీగా హ్యాపీగా నమస్కారం బట్ ఐ రియలీ బిలీవ్ మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం గట్ మనం కరెక్ట్ గా డీల్ చేసినట్లయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు ఆండ్రాయిడ్ ఫోన్ అసలు థాట్స్ ఎందుకు వస్తాయి బ్రెయిన్ డెడ్ అంటే దానికి

సబ్స్క్రైబ్ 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 టు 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 ఐ ఐ ఐ ఐ ఐ ఐ ఐ ఐ డ్రీమ్ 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 సో మీడియా మీడియా కి టీమ్ హ్యూజ్ ప్లీజ్ ప్లీజ్ అంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న గంట గుర్తుకొచ్చు ఫోర్ మోర్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ టు టు ఐ ఐ డ్రీమ్ డ్రీమ్ ప్లీజ్ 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 మీడియా డూ సబ్ టు I dream. Please subscribe to I dream Media for best entertainment and information. Please subscribe I Dream.